రాష్ట్రంలో కొంత ఘర్షణ జరుగుతున్న మాట వాస్తవం. దాన్ని ప్రజాస్వామ్యవాదులు ఎవరు హర్షించరు. హింస, ఘర్షణ కానీ ఏదన్నా సరే అది తప్పు, ఆపవలసిందే, ఖండిస్తాము. బాధ్యతల మీద బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. కొన్ని రాజకీయ పరమైన ఘర్షణ జరుగుతుంటే దాన్ని ముసుగులో వ్యక్తిగత ఘర్షణలు తీసుకుని సమాజంలో అసాంఘిక శక్తుల యొక్క ఆగడాలు పెంచి తద్వారా అశాంతిని ప్రబలించే విధంగా కొంతమంది శక్తులు తయారవుతారు. అందుకని తప్పనిసరిగా హింసని ఏ స్థాయిలో ఉన్నా, చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా అది ఖండించాలి, ఆపాలి, ప్రభుత్వం యొక్క బాధ్యత నిరూపించాలి. అయితే మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు మొన్న కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు ఇదే విషయాన్ని, శాంతి భద్రతలో ఎవరు ఎవరి చేతుల్లో తీసుకుంటాక వీల్లేదు. తెలుగుదేశం పార్టీ గతంలో నుంచి ఉన్నటువంటి ఏంటంటే మా ప్రభుత్వం వచ్చినప్పుడు శాంతి భద్రత కట్టుదిట్టంగా ఉంటాయి అని చెప్పి ప్రజల్లో ఒక బలమైన విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని సన్నగిల్లే విధంగా ఎవరు చేసినా, ఆఖరికి టీడీపీ చేసినా, బీజేపీ చేసినా, జనసేన చేసినా, ఎవరు చేసినా ఉపేక్షించే పని లేదు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మన మన కార్యకర్తలందరినీ సంయమనం పాటించి కంట్రోల్లో పెట్టుకోండి అని సాక్షాత్ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. ఇదే సమయంలో నేను రాష్ట్ర ప్రజలు గుర్తు చేస్తున్నా ఏంటంటే, గత ఐదు సంవత్సరాల పరిపాలన ఒకసారి చూడండి. అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి చేస్తే ఇది భావ ప్రకటన స్వేచ్ఛలో భాగం అని చెప్పి సాక్షాత్ డీజీపీ గారు చెప్పి ప్రభుత్వం ఆ యొక్క దాడుల్ని సమర్థించింది. అలాగే ప్రతిపక్ష నేత ఇంటి మీద రమేష్ గారు దాడి చేస్తే దాన్ని భేషని వారికి మంత్రి పదవులు ఇచ్చింది. ప్రతిపక్ష పార్టీ ప్రధాన పార్టీ కార్యాలయాల మీద ఊకుమ్మడిగా దాడికెళ్ళి విధ్వంసం సృష్టిస్తే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారండి? నా ఫ్యాన్స్ బీపీ ఎక్కి చేశారు అని చిరునవ్వు చిందిస్తూ చక్కగా చెప్పారు. మరి ఎంత తేడా ఉంది, ఎంత తేడా ఉంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
సో ఆ రోజే కట్టడి చేస్తుంటే ఈ ఈ రోజు ఇలాంటి పరిస్థితులు ఉండే కాదేమో.
నేను అన్నా అసలు ప్రభుత్వ చిత్తశుద్ధి అని అంటున్నాను. ప్రభుత్వ మీ ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక దళితుడిని ఒక ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే మీ ప్రభుత్వ స్పందన ఏంటి? ఎప్పుడన్నా సరే చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా మేము సహించాం అని నిలువరించారా లేదా? ఎప్పుడు మీ నోట్ల నుంచి అలాంటి మాటలు రాని వ్యక్తి ఈ రోజు దెయ్యాల వేదాలు వల్లిస్తున్నట్టు ఏదో ప్రజాస్వామ్యం కూని అయిపోయిందని చెప్పి, అపహాస్యం అయిపోయిందని చెప్పి మాట్లాడటం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక ప్రతిపక్ష.